Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండల పరిధిలోని ఎడవల్ల గ్రామంలో లింగాల పెద్ద ముసలయ్య వ్యవసాయ పొలంలోనికి వెళ్లేందుకు తరాల నుంచి ఉన్న దారిని కొందరు అడ్డగించారు. ఈ క్రమంలో రాష్ట్ర యాదవ సంఘ అధ్యక్షులు కుర్రా శ్రీనివాస్ యాదవ్ దోర్నాల మండలంలోని లింగాల ముసలయ్య వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించారు. పెద్దదోర్నాల మండల యాదవ సంఘ అధ్యక్షులు లింగాల కాశీ యాదవ్లు శాలువాలతో పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ లింగాల ముసలయ్య పొలానికి వెళ్లే దారిలో అడ్డుగా ముళ్ల కంచె వేసి ముసలయ్యపై దాడి చేశారని, కొట్టారని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘ అధ్యక్షులు కుర్రా శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. వృద్ధుడని కూడా చూడకుండా శివారెడ్డి అనే అతను విచక్షణ లేకుండా దాడి చేయడం జరిగిందని తెలియజేశారు. తమకు రెవెన్యూ శాఖపైన, పోలీస్ శాఖపైన అపారమైన గౌరవం ఉందని, తక్షణమే లింగాల ముసలయ్యకు న్యాయం జరగాలని, తన పొలానికి వెళ్లే వారిని అడ్డు తొలగించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా యాదవులందరూ ఏకమై నిరాహార దీక్షను కొనసాగిస్తామన్నారు.
అది ఏ కాలంలో బతుకుతున్నా, మనం ఎలా ఉన్నాము? ఈ విషయం మీద వెంటనే రెవెన్యూ వారు, ముసలాయన్ని కొట్టినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు వెంటనే స్పందించాలని ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, యాదవ్ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. నా పేరు కుర్రా శ్రీనివాస్ యాదవ్. నేను ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా ఇక్కడికి రావటం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈయన మా ముసలయ్య గారు, మా యాదవ్ కుటుంబ సభ్యులు. ఈయనకు 3 తరాలుగా భూమి, వ్యవసాయ భూమి ఉంది. అయితే ఇదేదో రాజరికంలాగా, రెడ్డి రాజ్యమో, కమ్మ రాజ్యమో, కాపు రాజ్యమో లాగా మీరు మేము చెప్పిన పార్టీకి పనిచేయలేదు కాబట్టి మీ ట్రాక్టర్ని మిమ్మల్ని మేము చేలో పోనీయం అంటే, వాళ్ళు చెప్పిన పార్టీకి చేయకపోతే, వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఓటేయకపోతే ఆ ఊర్లోకి రానీరా, వాళ్ళ పొలంలోకి రానీరా? ఇదేమన్నా వాళ్ళ రాజ్యమా? ఇదేమన్నా వాడు ఎవడబ్బ సొమ్మనిది? వీళ్ళకి 3 తరాలుగా ఉన్నటువంటి ఆస్తి అయితే వాళ్ళ దాంట్లోకి వాళ్ళు వెళ్ళటానికి కూడా ఇబ్బంది పెట్టము ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. అంటే మనం ఏ స్థితిలో ఉన్నాం ఇక్కడ? ఇంకా ఇదేమన్నా రాజరికంలో ఉన్నామా? రాజరికంలో ఏమైనా రాజరికంలో ఉన్నామా అంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో 40,000 పైచిలకు యాదవ్ ఓటర్లు ఉన్నారు. అంటే ఈ నియోజకవర్గంలో యాదవులకు బతికే పరిస్థితి లేదా? ఇవాళ యాదవులకు వచ్చింది, రేపు రజకులు భయపడి, రెడ్డికి, కమ్మకి, కాపుకి భయపడి మా పొలాలు, మా ఇళ్ళు, మా స్థలాలు వదిలిపెట్టి మేము పోవాలా? ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉంది. దీన్ని ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితులలో మా ముసలయ్య యాదవ్కు న్యాయం జరిగేంత వరకు, శివమల్లారెడ్డిని అరెస్ట్ చేసేంత వరకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం తరపున పోరాటం చేస్తామని చెప్తా ఉన్నాం. మాకు పోలీస్ వ్యవస్థ పైన, రెవెన్యూ వ్యవస్థ పైన అపారమైనటువంటి నమ్మకం ఉంది. పోలీసులు 2 రోజుల క్రితం ఇన్సిడెంట్ జరిగినా కూడా ఈ రోజుకి శివమల్లారెడ్డిని అరెస్ట్ చేయకపోవటం దురదృష్టకరమైనటువంటి అంశం. ఖచ్చితంగా వెంటనే శివమల్లారెడ్డిని అరెస్ట్ చేయాలని ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. రెవెన్యూ వాళ్ళు కూడా వెంటనే చొరవ చూపి మా ముసలయ్య పొలానికి దారి ఇవ్వాలని, ఆ విధంగా శివమల్లారెడ్డిని తక్షణమే అరెస్ట్ చేసి మా యాదవ కుటుంబ సభ్యుడికి న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. మా యాదవులకు ఏ ఇబ్బంది జరిగినా ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా యాదవ కుటుంబ సభ్యులకు న్యాయం జరిగేంత వరకు ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా ఆంధ్రప్రదేశ్.